కామం, క్రోధం, లోభం, మోహం, మదమాత్సర్యం చుట్టూ తిరిగే యూనివర్సల్ కాన్సెప్ట్తో రూపొందిన psycho mythological thriller Aari. Paper boy fame Jayashankar ఈ సినిమా దర్శకుడు. తాజాగా ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. మరి ఆరి ఎలా ఉందో ఈ పూర్తి రివ్యూలో చూద్దాం. ఇక్కడ మీ కోరికలు తీర్చబడతాయి అనే ఒక మిస్టీరియస్ యాడ్తో మొదలై ఏడుగురు వ్యక్తుల జీవితాలు ఎలా మారతాయో ఈ సినిమా చూపిస్తుంది. వీరిలో కోటీశ్వరుడు విప్రనారాయణ అలియాస్ సాయి కుమార్ నుంచి ఎయిర్ హోస్టెస్ ఆత్రేయి అలియాస్ అనసూయ, వృద్ధుడు గుంజన్ అలియాస్ శుభలేఖ సుధాకర్, చైతన్య అనే పోలీస్ అధికారి అలియాస్ శ్రీకాంత్ అయ్యంగార్, టీ అమ్ముకునే అమూల్ కుమార్ అలియాస్ వైవా హర్ష, ఇలా అందరూ మీ కోరికలు తీర్చబడతాయి అనే మిస్టీరియస్ ప్రకటన చూసి అటువైపు పరుగులు పెడతారు. వాళ్ళందరి వీక్నెస్ చూసి ఆడుకునే వ్యక్తి అలియాస్ వినోద్ వర్మ. ఈ పాత్రలు వాళ్ళ అంతర్గత కలహాలు అర్షడ్ వర్గానికి లింక్ అయ్యి కోరికలు పరిణామాల మధ్య నడిచేదే ఈ సినిమా కథ. ఎండింగ్లో శ్రీకృష్ణుడి రివీల్ థ్రిల్ను పెంచుతోంది. అదేంటన్నది స్క్రీన్ మీద చూడాలి. ఇక నిజం చెప్పాలంటే పెద్ద సినిమాల కంటే చిన్న సినిమాల్లో వచ్చే కాన్సెప్ట్లు చాలా అద్భుతంగా ఉంటాయి. తాజాగా అరి సినిమా విషయంలో కూడా ఇదే జరిగింది. ఇది ఇండియన్ సినిమాల్లో అరుదైన కాన్సెప్ట్, రీమేక్ పొటెన్షియల్ కలిగి ఉంది. మనిషిని లోపల నుంచి డిసైడ్ చేసే కామం, క్రోధం, లోభం, మోహం, మదమాత్సర్యం చుట్టూ తిరిగే యూనివర్సల్ కాన్సెప్ట్తో రూపొందిన సైకో మైథలాజికల్ థ్రిల్లర్ ఈ సినిమా. ఆ అరిషడ్ వర్గాలను ఆధునిక పాత్రలతో లింక్ చేసి చూపించడం ఇన్నోవేటివ్ అనిపిస్తుంది. ప్రతి పాత్ర పాయింట్ ఆఫ్ వ్యూ నుంచే కథ సాగటం ఆసక్తికరంగా ఉంది. కామెడీ టోన్తో కొన్ని సీన్స్, ఇంటర్వెల్ సీక్వెన్సెస్, క్లైమాక్స్ ఇవన్నీ బాగానే రాసుకున్నాడు దర్శకుడు జయశంకర్. ఇచ్చట కోరికలు తీర్చబడును అనే ప్రకటనను చూసి అక్కడికి రావడం, అందులో ఒక్కొక్క క్యారెక్టర్తో తన లోపలున్న ఒక్కొక్క ఎలిమెంట్ తీసుకొని కామ, క్రోధ, మదమాత్సర్యం అంటూ అలాంటి సన్నివేశాలు లింక్ చేస్తూ కథ చెప్పడం కొత్తగా అనిపిస్తుంది. కాన్సెప్ట్ బాగానే ఉన్నా కూడా రాసుకున్న స్క్రీన్ ప్లే అందరికీ అర్థమవుతుందనేది లేదుగా. ఇక్కడ కూడా అదే జరిగింది. అదే ఈ సినిమాకు పెద్ద మైనస్గా మారింది. అరిషడ్ వర్గాలు అనే కాన్సెప్ట్ ఈ జనరేషన్ ఆడియన్స్కు సులభంగా అర్థం కాకపోవచ్చు. ఎక్స్ప్లెనేషన్ ఇంకా డీప్గా ఉంటే మెరుగ్గా ఉండేది. సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్ స్లో అనిపిస్తుంది, కొన్ని సీన్స్ ఇంకా పాలిష్ చేస్తే బాగుండేదేమో అనిపిస్తుంది. ఓవరాల్గా ఒక డిఫరెంట్ సినిమా చూసామనే ఫీలింగ్ అయితే వస్తుంది ఈ సినిమా చూశాక. వినోద్ వర్మ గైడ్ పాత్రలో బాగా నటించాడు. సాయి కుమార్ లోభం, మోహం షేడ్స్లో డామినేట్ చేస్తాడు. అనసూయ కామం ఎలిమెంట్తో బోల్డ్గా మెరిసింది. శ్రీకాంత్ అయ్యంగార్, వైవా హర్ష మంచి మార్క్ చూపించారు. మిగిలిన వాళ్ళందరూ తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. ఇలాంటి సైకలాజికల్ థ్రిల్లర్కు బ్యాక్గ్రౌండ్ స్కోర్ కీలకం. ఈ విషయంలో అనూప్ రూబెన్స్ తన వంతు న్యాయం చేశాడు. రీ రికార్డింగ్ స్కోర్ థ్రిల్ను పెంచుతోంది. జి కృష్ణప్రసాద్ అందించిన సినిమాటోగ్రఫీ సినిమా మూడ్ సెట్ చేస్తోంది. ఎడిటింగ్ పర్లేదు. పేపర్ బాయ్ దర్శకుడు జయశంకర్ కొత్త ప్రయత్నం చేస్తాడని చెప్పవచ్చు. ఇక ఓవరాల్గా ఆరి గురించి చెప్పాలంటే ఇదో మైథలాజికల్ సైకాలజీ మిక్స్ చేసిన different thriller. Must watch.